జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టరు నాలుగు విభాగము నూట ఎనభై మూడు భీమ దుర్యోధనులు ఎవరు బలవంతులు, ఎవరు నైపుణ్యంతో యుద్ధం చేస్తారు, ధర్మ సూక్ష్మంతో దుర్యోధనుడిని సంహరించిన భీముడు. సంజయ, ఇంకా దుర్యోధన భీమ యుద్ధం ఎలా సాగుతున్నది నాకు వివరంగా చెప్పు అన్నాడు ధృతరాష్ట్ర మహారాజు సంజయుడిని. మహారాజా, అలాగే ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మని అర్జునుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు. మహారాజా, బావా శ్రీకృష్ణ, భీమ దుర్యోధనులు ఎవరు బలవంతులు, ఎక్కువగా ఎవరు శక్తివంచన లేకుండా యుద్ధం చేస్తున్నారు చెప్పు అని అడిగాడు. అర్జున, ఇద్దరిలో శారీరక శక్తి దారుఢ్యము ఎక్కువ మీ అన్న భీముడిది. అయితే నిరంతరము గత పదమూడు సంవత్సరములు గదాయుద్ధములో నైపుణ్యత నేర్చుకున్నాడు దుర్యోధనుడు. కనుక నైపుణ్యంలో మాత్రము మీ అన్న కంటే దుర్యోధనుడికే ఎక్కువ నైపుణ్యత గలదు ఈ గదాయుద్ధంలో. కృష్ణ, అయితే మరి మాకు దారి ఏది, ఎలా భీమసేనుడు దుర్యోధనుడిని గెలవాలి అని అడిగాడు. ఫల్గుణ, మీ అన్న ధర్మరాజు దూరదృష్టి లేక ఒక్కనితో ఒకడు యుద్ధం అని చెప్పి గదాయుద్ధానికి ఒప్పుకున్నాడు. అస్త్రశస్త్రాలతో యుద్ధానికి మీ అన్న అనుమతించి ఉండవలసింది, అలా ఉంచలేదు. భీమసేనుడికి గత పదమూడు సంవత్సరములు అరణ్యాల్లో ఉండడం వల్ల సరి అయిన ఆహారము లేదు. ఒక పక్కన పెడితే నైపుణ్యత తర్ఫీదు కూడా లోపించింది కదా. గదాయుద్ధ మెలకువలు తక్కువగా ఉన్నవి భీముడికి. ఈ పదమూడు సంవత్సరములు మెలకువలు బాగా నేర్చుకున్నాడు దుర్యోధనుడు. మీ అన్న ధర్మంగా ఒకరితో ఒకడు యుద్ధం అని అన్నాడు, మంచిగా ఉన్నది, ధర్మంగా ఉన్నది. కానీ గదాయుద్ధం అని ఎందుకు ఒప్పుకున్నాడు? అది బాగా లేదు కదా. ఎవరైనా సరే యుద్ధానికి ధనుర్విద్య కాదని అనరు, అది ఉత్తమమైనటువంటి యుద్ధ విద్య. ఇది అంతా నీ అన్న ధర్మరాజు యొక్క అనాలోచిత చర్య. ఫల్గుణ, ఇంతటి దుర్మార్గుడు ఈ దుర్యోధనుడు ఒకవేళ మీ అన్న భీముడిని గెలిస్తే మీ సంగతి ఏమిటి? మళ్ళా అందరూ కూడా అరణ్యాలకు వెళ్ళిపోతారా? అంతటి దుర్మార్గాలు చేసిన దుర్యోధనుడికి మళ్ళా రాజ్యం ఇస్తారా? ఇంకా ధర్మ సంస్థాపన జరుగుతుందా? ఆలోచించక్కర్లేదా మీ అన్నయ్య? ఒకవేళ భీముడు ఓడిపోతే మీ దుర్యోధనుడు గెలిస్తే ఇంకా ధర్మానికి నమ్మకం ఉంటుందా ప్రజల్లోన? సర్వరాజులు సర్వదేశాలు నాశనమైపోయినాయి ఇతని యొక్క చర్య వల్ల. ఆనాడు సంధి ఒప్పుకోలేదు కదా.
గనుక ఫల్గుణ, ఇంద్రుడు వృత్రాసురుని ధర్మ సూక్ష్మంతో సంహరించే విధముగా ఈ దుర్యోధనుడిని ధర్మ సూక్ష్మంతో సంహరించాలి, తప్పులేదు. ఒక పుణ్య స్త్రీని వేశ్య అని వివస్త్రను చేయడానికి పూనిన ఈ దుర్మార్గుడు ఒక వీరుడిని అన్యాయంగా వెనుక నుంచి ధనస్సు ఇరిచి చంపిన ఈ దుర్మార్గుడికి ఏ విధంగా చంపినా కూడా తక్కువే తక్కువే. దానికి తోడుగా తన భార్యను వివస్త్రను చేసినప్పుడు, వేశ్య అన్నప్పుడు మీ అన్న దుర్యో మీ అన్న భీముడు ఆ దుర్యోధనుడి యొక్క తొడలు విరగొడతాను యుద్ధంలో అన్నాడు. ఆ శబ్దం కూడా నెరవేర్చుకోవాలి కదా. కనుక భీముడు కొంత యుద్ధ నియమాన్ని తగ్గించి అతని యొక్క ప్రతిజ్ఞను అతను కాపాడుకోవాలి. అర్జున, నీకు తెలుసు కదా, గదాయుద్ధంలో నాభి కింద గదతో ప్రహరణం చేయరాదు. కానీ భీముడి యొక్క ప్రతిజ్ఞ ఉన్నది, క్షత్రియుని ప్రతిజ్ఞ అమలు జరగాలి. ఆ విధంగా చూసుకుంటే పద్దెనిమిది అక్షౌనీల సైన్యము, మహావీరులు, చాలా రాజ్యాల రాజులు వంశాలు లేకుండా పోయారు. కారణం ఈ దుర్మార్గ దుర్యోధనుడి వల్లే. అందువల్ల నాభి కింద కొట్టి అయినా సరే భీమసేనుడు ఆ దుర్యోధనుడి యొక్క తొడలు విరగ్గొట్టాలి, తన ప్రతిజ్ఞను నిలబెట్టుకోవాలి. ఆ విధంగా దుర్యోధనుడిని సంహరించకపోతే ధర్మానికి విలువ ఈ భూమిపైన ఉండదు, ధర్మము సంస్థాపన జరగదు. ఆ విధంగా ఆలోచన చేయాలి. గనుక ఫల్గుణ, పెద్దదైన ధర్మం ధర్మ సంస్థాపన జరగాలంటే చిన్నపాటి అధర్మం చేసైనా పెద్దదైన ధర్మాన్ని కాపాడాలి. అది ఏ ధర్మ సూక్ష్మం. శ్రీకృష్ణ భగవానుని ధర్మ సూక్ష్మాన్ని అర్థం చేసుకున్న ఫల్గునుడు అలా భీముడు తనను చూసే విధముగా ఏర్పాటు చేసుకుని తనను భీముడు చూసిన సమయంలో తొడలు విరగ్గొట్టాలనే సందేశాన్ని తన తొడలపైన చేయివేసి చూపించాడు ఫల్గునుడు భీముడికి. భీమసేనుడు అర్జునుడి యొక్క చిహ్నములు అర్థం చేసుకున్నాడు. కానీ నేను ఇప్పుడే అతడిని తొడలు కొట్టి సంహరించను, నాకు వీలు లేని సమయంలో, నాకు వీలు లేనప్పుడు మాత్రమే నేను ఆ దుర్యోధనుడి యొక్క తొడలు విరగ్గొట్టి పడేస్తాను అనే సిగ్నల్ అనేటి సూచనలు ఇచ్చాడు అర్జునుడు అర్జునుడికి భీముడు. సంజయ, ఇదేమిటయ్యా, పదమూడేండ్ల క్రితం ప్రతిజ్ఞ చేశాడు ఆ భీముడు, దానిని ఇప్పుడు జ్ఞాప్తికి తెచ్చాడు శ్రీకృష్ణుడు, ఇది ఏమి ధర్మము అన్నాడు రాజు. మహారాజా, మన వీరులు అంతా కూడా అధర్మ యుద్ధమే కదా చేశారు, మరి మనం ఎందుకు ఈరోజు ధర్మయుద్ధం గురించి ఆలోచించాలి? ఒక రకంగా ధర్మరాజు ధర్మయుద్ధంకే ఇచ్చాడు అవకాశం. ఒక వీరుడితో ఒక వీరుడు యుద్ధం చేస్తున్నాడు, ఒక వీరుడితో ఒకడే చేస్తున్నాడు, గదాయుద్ధం చేస్తున్నారు.
మరి ఇందులో అధర్మం ఏమున్నది? మరి క్షత్రియుడు కదా భీముడు, తన ప్రతిజ్ఞను అతను నిలుపుకోవాలి, అమలు చేసుకోవాలి కదా మహారాజా అన్నాడు సంజయుడు. మనకి జ్ఞాపకం లేదా మహారాజా, చిన్నప్పటి నుంచి ఆ భీముడికి విషం పెట్టాడు నీ పెద్ద కొడుకు, పాములతో కరిపించి సంపాలని చూశాడు, తాళుతో కట్టేసి గంగ మడుగులో పడేశాడు. ఇవన్నీ మనం చేసిన ధర్మాలా ఏమిటి? అవన్నీ అధర్మాలు కావా? కాబట్టి ఒకరు కూడా చిన్నప్పటి అధర్మం చేస్తారేమో చూద్దాం మహారాజా అన్నాడు సంజయుడు. సంజయ, అవన్నీ ఇప్పుడు లెక్కెడతాం ఎందుకయ్యా అనేసరికి, అవును అది మహారాజా, మనం ధర్మం అనుకున్నప్పటికీ మనం చేసిన అధర్మాలు మన జ్ఞాపకం రావాలి కదా. మరి తల్లి బిడ్డలను లక్క ఇంట మనం కాల్చడానికి ప్రయత్నించామా లేదా? మాయాదూతంలో వారి రాజ్యాన్ని లాక్కున్నామా లేదా? మరి పట్టమహిషి ద్రౌపదిని మనం అవమానపరిచామా లేదా? మనమంటే మనం కాకపోవచ్చు మహారాజా, నీ కుమారుడు చేశాడు కదా. మరి అవన్నీ వాళ్ళ జ్ఞాపకం ఉండవా మహారాజా? మరి వారి యొక్క ధర్మం ప్రకారం వారు జూదంలో ఓడిపోయి పదమూడేండ్లు అరణ్యవాసము వనవాసము చేసి వస్తే నిబంధన మేరకు వారి రాజ్యం వారికి ఇచ్చివేయాలి. మనం ఇచ్చామా మహారాజా? ఇవ్వలేదు కదా. మీరు మాట్లాడలేదు, నీ కుమారుడు మాట్లాడలేదు, పైగా వచ్చే శ్రీకృష్ణ పరమాత్మను అవమానపరిచారు, సంధిని విఫలం చేశారు, అతడినే బంధించాలని చూశారు. ఇవన్నీ మన ధర్మాల మహారాజా? ధర్మయుద్ధం చేద్దామని చెప్పారు భీష్ముల వారు. మరి మొట్టమొదటి రోజే భీముడితో నీ కుమారులు ఎనమండుగురు వెళ్ళి యుద్ధం చేశారు. అప్పుడే ధర్మయుద్ధం లేదు, ఇంకా అధర్మ యుద్ధం ప్రారంభమైంది కదా, మనకు తెలుసు కదా మహారాజా. మరి పదమూడవ రోజు యుద్ధం చూశాం కదా, మహావీరుడు అభిమన్యుడిని సంహరించలేక మన వారందరూ దూరంగా పారిపోయి దొంగతనంగా కర్ణుడు వచ్చి ఆ బాలుడు యొక్క ధనస్సును విరిచేయలేదా? ఆ తర్వాత తమ్మండుగురు మహావీరులు కలిసి అతన్ని సంహరించలేదా? మనకి ధర్మమా మహారాజా? మనం మొట్టమొదటి రోజు యుద్ధంలో ప్రారంభ ప్రారంభానికి ముందు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్పిన గీతోపదేశం విన్నాం కదా. ధర్మ సంస్థాపన భాగంలో దుర్మార్గులను ఎలాగైనా సంహరించి ధర్మ సంస్థాపన చేయాలి, సజ్జనులు కాపాడాలి అని చెప్పాడు కదా శ్రీకృష్ణ పరమాత్మ. గనుక మహారాజా, వంద అధర్మాలు చేసిన వారు ఎదుటివాడు ఒక అధర్మం చేస్తే మనం వేలెత్తి చూపడానికి అర్హత లేదు మహారాజా. సరే సంజయ, నీకు వీలు దొరికితే చాలు మా అధర్మాలను లెక్కిస్తావు, అక్కడ యుద్ధం ఏం జరుగుతుందో చూసి చెప్పు అని గట్టిగా అన్నాడు రాజు. రాజా, యుద్ధము తీవ్రంగా జరుగుతుంది, ఇద్దరి యుద్ధము సమానంగా ఉన్నది. బలములో భీముడు పైచేయిలో ఉన్నాడు, నిపుణత నైపుణ్యంలో నీ కుమారుడు దుర్యోధనుడు పైచేయిలో ఉన్నాడు. ఆ విధంగా యుద్ధం సాగుతూనే ఉన్నది. మహారాజా, ఇప్పుడే జరిగిన సంఘటన చెప్తున్నాను వినండి. భీముడి యొక్క గదాఘాతాన్ని తప్పించుకున్న నీ కుమారుడు గాలిలోకి ఎగిరాడు. గాలిలోకి ఎగిరి భీముడి పైన నేరుగా పడుతున్నాడు. అది చూసిన వృకోదరుడు తన గదతో నీ కుమారుడు యొక్క రెండు తొడలు గట్టిగా బాదాడు. ఆ గదాఘాతానికి నీ కుమారుడు యొక్క తొడలు విరిగి నీ కుమారుడు భూమిపైన పడిపోయాడు, ఇంకా లేవలేకపోయాడు. అలా వజ్ర గదాఘాతానికి భూమిపైన పడిపోయినటువంటి దుర్యోధనుని చూసి పాంచాలురందరూ భీముడికి జయజయధ్వానాలు పలికారు. ఇంకా నీ కుమారుడు పైకి లేవలేకపోయాడు. మహారాజా, పడిపోయాడు నీ కుమారుడు. కానీ భీమసేనుడు యొక్క కోపం చల్లారలేదు, తీవ్రంగా కోపంతో ఉన్నాడు. మళ్ళా దుర్యోధనుడిని చేరి, ధూర్తుడా, దుర్మార్గుడా, నీచుడా, నీకు వదినవుతుంది ఆ ద్రౌపది మహాసాధ్యమని, ఆమెను నువ్వు జుత్తు పట్టి ఏడిపించావు, వేశ్య అన్నావు, వేశ్య అనిపించావు, బట్టలిప్పమని నీ తమ్ముడికి చెప్పావు, అంతటి పాపం చేశావు, నిన్ను ఈ క్షత్రియ వంశాలు ఏవి కూడా క్షమించవు అని కోపంతో వెళ్ళి అతడి యొక్క ఎడమ పాదంతో నీ కుమారుడి తలను తన్నాడు. ఈ అనూహ్య పరిణామాన్ని చూస్తున్నటువంటి ధర్మరాజు, భీమా తప్పు, ఆగు ఆగు, ఇది ఏమి చర్య, ఇది అధర్మము అంటూ గట్టిగా మందలించాడు. కానీ అప్పటికే భీమసేనుడు ఆగక నీ కుమారుడు తలను తన ఎడమకాలుతో తన్నాడు. కానీ అతనికి దుర్యోధనుడిపై ఉన్నటువంటి ఆ కోపము తీవ్రత ఏ మాట వినడానికి అతనికి ఇష్టపడక అతని ప్రతిజ్ఞ ప్రకారము అతడి తొడలు విరగ్గొట్టి అతడి తలను తన్నాడు భీముడు. ధర్మరాజు మాత్రము భీమసేనుడిని మందలిస్తున్నాడు. ఇది ఏమి చర్య, యుద్ధంలో పడగొట్టావు చాలదా, ఇంకా తలపై తనడం ఎందుకు, నీకు ఇది తగునా అని గట్టిగానే మందలిస్తున్నాడు మహారాజా ధర్మరాజు. ఈ విధంగా దుర్యోధన భీమసేన యుద్ధం, గదాయుద్ధం, ద్వంద్వ యుద్ధం జరిగింది. మహారాజా, నీ కుమారుడు భూమిపైన పడిపోయాడు. చిన్నపాటి ధర్మ సూక్ష్మాన్ని తీసుకొని పెద్దదైన ధర్మాన్ని కాపాడాడు భీమసేనుడు అంటూ అందరూ అక్కడ భీమసేనుడికి హర్షధ్వానాలు తెలియజేశారు. జై శ్రీమన్నారాయణ.